శరణ్యని కాకా పట్టడానికి అనన్య అమాయకంగా ఫేస్ పెట్టుకొని మెట్ల మీద శరణ్య పక్కన కూర్చొని క్షమించు శరణ్య అని సారీ చెప్తూ ఉంటుంది అనన్య. నువ్వు ఇలా క్షమాపణ చెప్తే క్షమిస్తారా అక్క? నువ్వు చేసిన పనులు చిన్నవా? నా జీవితాన్నే నాశనం చేయాలని చూసావు నువ్వు అని శరణ్య అనన్యని తిడుతూ ఉంటుంది. నా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికే వచ్చాను అని అంటూ ఉంటుంది అనన్య. అలా ప్రాయశ్చిత్తం చేసుకున్నంత మాత్రాన నిన్ను ఎవరు క్షమిస్తారక్క అని శరణ్య అడుగుతూ ఉండగా, నువ్వు నా చెల్లివి, నువ్వు కూడా క్షమించలేవా అని అడుగుతూ ఉంటుంది అనన్య. నా జీవితాన్నే నువ్వు పాడు చేయాలని చూసావు, నిన్ను నేనెలా క్షమిస్తానక్కా? అయినా మళ్ళీ ఎందుకు వచ్చావక్కా అని శరణ్య నిలదీస్తూ ఉంటుంది అనన్యని. నా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వచ్చాను, అందరితో క్షమాపణ అడగడానికి వచ్చాను, అయినా నేను రావాల్సిన పరిస్థితి నాది అని అనన్య అంటూ ఉండగా, పరిస్థితి ఏంటక్క అది అని శరణ్య అడుగుతూ ఉండగా పైకి లేచి తన కడుపు పట్టుకొని నేను ప్రెగ్నెంట్ని అని చెప్పేస్తుంది అనన్య. దాంతో శరణ్య పైకి లేచి షాక్ అవుతూ ప్రెగ్నెంటా అని భయపడుతూ ఉంటుంది. అనన్య ప్రెగ్నెంట్ అన్న విషయం శరణ్య నమ్ముతుందా? ఇంకా శరణ్యకి ఎన్ని కష్టాలు మొదలవనున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.